ఫస్ట్ టైం నయని సూపర్ అనిపించింది అనమాట. ఇంకా గగన్ నిర్దోషిగా బయటకు రావడానికైతే భూమికి భలే హెల్ప్ చేసిందనమాట. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే నయని చెప్పిన ప్లాన్ ప్రకారమే భూమి ఇంటికి వెళ్ళిపోయి కృష్ణప్రసాద్తో అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. మావయ్య, నేనైతే రాజారత్నం గురించి ఎంక్వైరీ చేశాను. రాజారత్నం ఒట్టి డబ్బు మనిషి అంట. డబ్బాస్ చూపిస్తే ఎవరి పక్కకు తిరిగైనా మాట్లాడతాడంట. మనమైతే అపూర్వ కన్నా ఎక్కువ డబ్బులు ఇప్పించి ఇంకైతే మన పక్కకు తిరిగి మాట్లాడేలా చేద్దాము అనేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా వీళ్ళిద్దరి మాటలైతే మన అపూర్వ అయితే రూమ్ బయట నిలబడి అంతా వినేస్తనమాట. వెంటనే రాజారత్నంకి కాల్ చేసేసి, రే అసలు నీకు డబ్బు ఆశ చూపించి వాళ్ళ వైపుకు తిప్పుకోవాలని చూస్తున్నారు, నువ్వైతే వాళ్ళ వైపుకు తిరిగి గగన్ గాడికి అనుకూలంగా మాట్లాడావే అనుకో, నీ ఫ్యామిలీ అయితే నా చేతుల్లో ఉంది, నువ్వైతే జాగ్రత్తగా ఉండు, వాళ్ళ వైపుకు తిరగద్దు అనేసి అపూర్వ రాజారత్నంకి అయితే అంతా వార్నింగ్ ఇస్తూ ఉంటుందన్నమాట. ఇంకా భూమి కేపీ అయితే ఈ అపూర్వ రాజారత్నంతో మాట్లాడేదంతా వీడియో తీసేసి ఇంకా నయనిని కలిసి నయనికి చూపిస్తారనమాట. ఇంకా నయని అంటూ ఉంటుందన్నమాట, అసలు ఇదంతా చూస్తుంటే అపూర్వ మీదే నాకు డౌట్ వస్తుంది అనేసి నయని అంటదనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.